Bollywood super star Amir Khan ముంబైలో పన్నెండు అపార్ట్మెంట్ల యజమాని అయినప్పటికీ, ప్రస్తుతం అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. ఆయన నెలవారీ అద్దె, ఆస్తుల విలువ మరియు ఈ నిర్ణయానికి కారణాలను తెలుసుకుందాం. బాలీవుడ్ స్టార్ హీరోల్లో అమీర్ ఖాన్ ఒకడు. అతడు ఒక్కో సినిమాకి కొన్ని కోట్ల రూపాయలు తీసుకుంటాడు. అతని ఆస్తి కూడా తక్కువేమీ కాదు. దాదాపు రెండువేలు కోట్ల వరకు రూపాయల వరకు ఉంటుంది. ముంబైలో కనీసం పన్నెండు ఫ్లాట్లు కూడా ఉంటాయి. అయినా కూడా అమీర్ ఖాన్ తన సొంత ఇళ్లలో కాకుండా అద్దె ఫ్లాట్లోకి మారిపోయాడు. సొంత ఇల్లు ఉండి కూడా ఇలా అద్దె ఫ్లాట్లో ఎందుకు ఉంటున్నాడు? ఫోర్బ్స్ చెబుతున్న డేటా ప్రకారం అమీర్ ఖాన్కు దాదాపు పద్దెనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయల సంపద ఉంది. ముంబైలో పన్నెండు దాకా అపార్టుమెంట్లు ఉన్నాయి. అయినా కూడా ఆయన బాంద్రా వెస్ట్లో ఒక అద్దె ఇంటిని తీసుకున్నారు. పోలీసులు నాలుగు లక్షలు అపార్ట్మెంట్లను అద్దెకి తీసుకున్నారు. ఈ అపార్ట్మెంట్లన్నింటికీ కలిపి ఇరవై నాలుగు లక్షల అద్దెను చెల్లిస్తున్నారు. ప్రతి ఏడాది ఐదు శాతం పెరుగుతూ ఉంటుంది. రాబోయే ఐదు సంవత్సరాల కోసం ఈ అద్దె ఫ్లాట్ను తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అద్దె ఒప్పందం కోసం కోటి నలభై ఆరు లక్షలకు పైగా సెక్యూరిటీ డిపాజిట్ కూడా చేశాడు. అమీర్ ఖాన్ ఇక స్టాంప్ డ్యూటీ నాలుగు లక్షల రూపాయలు చెల్లించాడు. అమీర్ ఖాన్కు విర్గో హౌసింగ్ సొసైటీలోనే పన్నెండు అపార్ట్మెంట్లు ఉన్నాయి. అయితే ఈ అపార్ట్మెంట్లు అన్నిట్లోనూ హై ప్రొఫైల్ స్థాయిలో డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయి. దీన్ని అల్ట్రా ప్రీమియంగా మారుస్తున్నారు. వీటిని సముద్రముఖంగా అంటే ఈ అపార్ట్మెంట్ల నుంచి సముద్రం అందంగా కనిపించేలా రీమోడలింగ్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల అపార్ట్మెంట్ల రేట్లు మరింత పెరుగుతాయి. ఈ ఫ్లాట్ల ధరలు వంద కోట్లు రూపాయలు దాటిపోయే అవకాశం ఉంది. అందుకే అక్కడ అభివృద్ధి పనులు జరిగే వరకు అమీర్ ఖాన్ అద్దె ఇంట్లోకి మారాడు. ఇప్పుడు అమీర్ ఖాన్ అద్దెకు తీసుకున్న ప్రాంతంలోనే ఎంతోమంది బాలీవుడ్ తారలు నివసిస్తున్నారు. ప్రస్తుతం షారుఖ్ ఖాన్ కూడా అదే ప్రాంతంలో ఉన్నాడు. అమీర్ ఖాన్ యొక్క అద్దె ఇంటి నివాసం ఆయన ఆస్తుల విలువను, అభివృద్ధి పనుల ప్రభావాన్ని చూపిస్తుంది. స్టార్ హీరోల జీవనశైలి గురించి ఆలోచింపజేసే విషయానికి ఇది.